జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున uka da ako గారు తెలుగు భాష గురించి ఒక లైవ్ చేస్తూ ఒక అద్భుత దరిద్ర గుళికని అందించారు. అతగాడందించే అద్భుత దరిద్ర గుళికలన్నింటినీ సంగ్రహించి అందిస్తున్న వీడియో సంకలనంలో ఈ గుళిక చూసి తరించండి. ముందుగా అసలు అతడేం మాట్లాడాడో వినండి.
క్రీస్తు శకం ఒకటో శతాబ్దం నుండి నన్నయ్య పుట్టే ముందు దాకా ఎంతో మంది తెలుగు స్కాలర్స్ ఉండేవాళ్ళు. మొట్టమొదటిగా హాలుడు, రైట్? హాలుడు, ఈ హాలుడు శాతవాహనాకి చెందినవాడు. శాతవాహనుడు డైనాసిటీకి చెందిన ఈ హాలుడు మొట్టమొదటిసారి గాథా సప్తసహితి అని ఒక పుస్తకం రాశాడు. ఇది Avestan language లో ఉన్న గాథా హప్తహైతి, గాథా హప్తహైతిని తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేశాడు హాలుడు, రైట్? సో ఈ తెలుగులో ఏముందంటే అమ్మ అనే పదం, అత్త, పీలు అంటే పిల్ల, పొట్టం అంటే పొట్ట, రొంప అంటే రంపం. సో ఇలా ఉండేయట పదాలు. అద్దమే అంటే అద్దం, బొండి అంటే పంది, ఇలా ఇలాంటి పదాలు హాలుడు రాసిన గాథా హప్తహైతి సప్తసహితిలో కనపడ్డాయట.
ఇప్పుడు అసలు అక్కడ ఏముందో, ఏం చెప్పాలో, వీడు ఏం చెప్పాడో మనం తెలుసుకుందాం.
ఈ హాలుడు శాతవాహనాకి చెందినవాడు.
అవును, తర్వాత చెప్పు.
శాతవాహనుడు డైనాసిటీకి చెందిన ఈ హాలుడు మొట్టమొదటిసారి గాథా సప్తసహితి అని ఒక పుస్తకం రాశాడు. ఇది Avestan language లో ఉన్న గాథా హప్తహైతి, గాథా హప్తహైతిని తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేశాడు హాలుడు.
అసలు గాథ సప్తశతి అంటే ఏమిటో తెలియకుండా అలా అలవోకగా అబద్ధాలు ఎలా చెప్పేస్తావురా బాబు, దరిద్రుడని. సరే, అసలు మనం తెలుసుకుందాం అక్కడేముందో. King Hala was a lover of poetry and compiled the works of about two hundred and seventy three Prakrit poets in a book entitled Gatha Saptasati. Gatha meant a literary style in Prakrit and this book was a compilation of seven hundred poems. Saptasahiti కాదది, గాథా సప్తశతి. సప్త అంటే ఏడు, శతి అంటే వంద, సప్తశతి అంటే ఏడు వందలు. అసలు నువ్వు అక్కడ చూపించిన పేజీలో ఎక్కడైనా Avestan language అని కానీ గాథా సప్తహైతి అని కానీ పదాలున్నాయా? లేనివి కల్పించి చెప్తావేంటి? ఏఐని అడిగితే ఏం చెప్పింది? అది గాథా సప్తశతి కాదు, యస్నాహప్తంగహైతి. ఇది జొరాస్ట్రియనిజం అనే పురాతన ఇరానియన్ మతానికి సంబంధించిన వాళ్ళ గ్రంథంలో ఉన్నాయి, అంటే సెవెన్ చాప్టర్స్ అని అర్థం అని చెప్పింది. గాథా సప్తశతి అనే ఈ గ్రంథ సంకలనం గురించి కొద్దిగా తెలుసుకుందాం.
ఈయన శ్రీ గట్టి లక్ష్మీ నరసింహశాస్త్రి. ఈయన గాథా సప్తశతిని తెలుగులోకి అనువదించారు. ఆ గ్రంథంలో ఈయన ఏం చెప్పారంటే, గాథా సప్తశతి సంకలనము గాథా సప్తశతిని శాలివాహనుడే రచించినాడు అని పలువురు అనుకుంటారు, కానీ అది వట్టి భ్రమ. ప్రతి శతకం చివర క్రింద చెప్పిన వివరాలున్నాయి. దానిని బట్టి ఈ సప్తశతిలో పలువురు మహాకవుల కృతులను శాలివాహనుడు సంగ్రహించినాడు అని తెల్లమగుచున్నది, అంటే తేట తెల్లమవుతున్నది, స్పష్టమవుతున్నది అని చెప్పారు. గాథా సప్తశతి అనేది ప్రాచీన భారతదేశ సాహిత్యంలో ఒక ప్రముఖమైన సంకలనము. సంకలనకర్త శాతవాహన చక్రవర్తి హాలుడు. ఇతడు శాతవాహన వంశంలో పదిహేడవ రాజు. ఇతనికి కవివత్సలుడు అనే బిరుదు కూడా ఉంది. ఈ గ్రంథం యొక్క భాష ఏమిటి? మహారాష్ట్రీ ప్రాకృతం అనే ప్రాకృత భాషలో రాయబడింది. సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటిదని పండితులు భావిస్తారు. దీని స్వరూపం ఎలా ఉంటుంది? సప్త అంటే ఏడు, శతి అంటే వంద. ఆ పేరుకు తగ్గట్లుగానే ఏడు వందల ప్రాకృత గాథల సంకలనం. స్వరూపం ఏంటి? ఇందులో ఉన్న ప్రతి గాథ ఒక ముక్తకం. ముక్తకం అంటే ఏంటి? దేనికదే స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటుంది. అంటే ఒక పద్యం తీసుకుంటే దానికి ముందు వెనక పద్యాలతో సంబంధం లేకుండా ఉంటుంది. అలాగే సంకలనము, గ్రంథ సంకలనము లేదా కవితా సంకలనము అనే దానికి ఏమర్థం తీసుకోవచ్చంటే కూర్చడము, సేకరించడము. అంటే వివిధ మూలాల నుండి లభించిన రచనలు, పద్యాలు, అంటే వేర్వేరు చోట్ల నుంచి కథలు లేదా సమాచారము, పద్యాలు ఒక చోట చేర్చి ఒక క్రమ పద్ధతిలో అమర్చి ఒక పుస్తకంగా కానీ గ్రంథ రూపంగా కానీ చేస్తే దాన్ని సంకలనము అంటారు. అలాగే పండితుల అభిప్రాయం ఏంటంటే, హాలుడు చక్రవర్తిగా ఉన్నప్పుడు ఆయన ఆస్థానంలో వేర్వేరు కవులు వేర్వేరు సందర్భాల్లో చెప్పిన వేల కొలది పద్యాల నుంచి సేకరించిన గాథల సమాహారం ఇది. ఇది ఒక సంకలనము, ఒక వ్యక్తి రాసింది కాదు, ఇది సంకలన సమాహారము. కాబట్టి దీనిని గాథా సప్తశతి సంకలనము అని అంటారని పండితులు భావిస్తారు. ఇది హాలుడు ఒక్కడే రచించినట్టుగా లేదా పుస్తకం రాసేసినట్టుగా ఆధారాలు కనపడవు. అలాగే ఇది మహారాష్ట్రీ ప్రాకృతం అనే ప్రాకృత భాషలో రాయబడింది అని చెప్తారు. ప్రాకృతం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. ప్రకృతి సంస్కృతం తత ఆగాత్ ప్రాకృతం. సంస్కృతము ప్రకృతి అనగా మాతృక, మూలము. దాని నుండి ప్రాకృతము బయలుదేరినది అని ప్రాకృత భాషా పండిత ప్రకాండులలో ఉద్దండు, ప్రసిద్ధ కోశకర్త అయిన ఆచార్య శ్రీ హేమచంద్రుడు ఉద్ఘాటించినట్లు సంస్కృతము సకల భాషలకు మూలము అని అనుట నిర్వివాద సిద్ధాంతమే.
ఇది Avestan language లో ఉన్న గాథా హప్తహైతి, గాథా హప్తహైతిని తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేశాడు హాలుడు.
గాథా హప్తహైతి అని అవెస్టర్న్ లాంగ్వేజ్లో ఉందా? ఇట్లా చెప్పడాన్ని ఏమంటారు? ఒకడాకో
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం.
ఇప్పుడు అవెస్టర్న్ లాంగ్వేజ్లో ఉన్న గాథా హప్తహైతిని నువ్వు తీసుకొచ్చి చూపిస్తావు అన్నమాట. ఒకడాకో అలా చూపించలేదనుకో, అవెస్టర్న్ లాంగ్వేజ్లో ఉన్న గాథా హప్తహైతిని హాలుడు తెలుగులో ట్రాన్స్లేట్ చేశాడు
అని ఎవరైతే చెప్తాడో వాడు పచ్చి వెధవ అని ఎవరైతే చెప్తాడో వాడు పచ్చి వెధవ అని ఎవరైతే చెప్తాడో వాడు పచ్చి వెధవ.
అన్నిసార్లు చెప్పక్కర్లేదులేండి, ఒకసారి చెప్తే అర్థమవుతుంది మాకు. ఇవాళ ఈ ఊకడ ఆకో వల్ల ప్రాకృత భాష తెలుగు పదం ఒకప్పుడు పందిని ఏమనేవారో కొత్తగా తెలుసుకున్నా. మీరు కూడా వినండి ఒకసారి, మనకు బాగా ఉపయోగపడుతుంది.
సో ఈ తెలుగులో ఆ, ఏముందంటే అమ్మ అనే పదం, అత్త, పీలు అంటే పిల్ల, పొట్టం అంటే పొట్ట, రొంప అంటే రంపం. సో ఇలా ఉండేయట పదాలు. అద్దమే అంటే అద్దం, బొండి అంటే పంది, ఇలా ఇలాంటి పదాలు.
ఓహో, పందికి ప్రాకృతం ఉందా? అది బోండీనా బొందీనా? కొంచెం క్లియర్గా చెప్తారా? ఎందుకంటే ముందు ముందు మేము బాగా వాడుకోవాలి ఆ పదాన్ని. అయినా తెలుగువాడివే ఉండి తెలుగులో మాట్లాడుతూ తెలుగు భాష చరిత్ర చెప్పడానికి ఇంగ్లీష్లో రాసిన ఓ పుస్తకాన్ని పట్టుకొచ్చి చూపిస్తున్నావేంటి? మిత్రులారా, అదే విషయం. ఈ అద్భుత దరిద్ర గుళికలను అన్నింటినీ ఒక ప్లేలిస్ట్గా క్రియేట్ చేయాలి. కంప్యూటర్లో కూడా ఒక ఫోల్డర్లో ప్రత్యేకం డేట్స్ వారీగా ఆర్గనైజ్ చేయాలి, అదే సంకలనం చేయాలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.